ఈరోజు మేము సిర్పూర్ నియోజకవర్గంలో కాగజ్నగర్ నుండి దయగాం పోయే మార్గంలో ఉన్నాము. ఈ రోడ్డు అందెల్లి మరియు బట్పల్లి రెండు గ్రామాలను కలిపే ఆర్అండ్బి రోడ్డు. ఒకప్పుడు గ్రామ పంచాయతీ రోడ్డు, ఇప్పుడు ఆర్అండ్బి రోడ్డుగా మారింది. ఇది కాగజ్నగర్ పట్టణాన్ని దయగాము బెంచల్పేటలో మండలం కలిపే ప్రధానమైన రోడ్డు. ఇక్కడ విషాదకరమైన విషయం ఏంటంటే గత 5 సంవత్సరాల నుంచి ఈ 1 కిలోమీటర్ రోడ్డు కూడా ప్రభుత్వం వేయలేకపోతుంది. ఎందుకయ్యా అంటే ఇక్కడ ఈ ప్రైవేటు వ్యక్తి దగ్గర నుంచి కొంత ల్యాండ్ తీసుకున్నారు. ఆ రోడ్డు విస్తరణ చేసే క్రమంలో ప్రైవేటు భూమి కూడా కొంత పోయింది. ఆయనకు కంపెన్సేషన్ ఇవ్వలేక ఈరోజు ఆయన న్యాయం జరగాలని కోర్టుకు పోతే ఆ కోర్టులో కనీసం స్టే కూడా వెకేట్ చేయించలేని పరిస్థితిలో ఇలా ప్రభుత్వం ఉన్నది. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబు గారు, ఆయన ప్రతిపక్ష, ఆయన మరి ఎలక్షన్లకు ముందు ఇక్కడ వచ్చి ఇదే రోడ్డు మీద వరి నాట్లు కూడా వేసిండ్రు. ఆయన చెప్పాలనుకున్నది ఏంటంటే ఈ రోడ్డా లేకపోతే పొలమా అని. మరి ఇప్పుడు ఆయన్నే ఎమ్మెల్యే అయింది. గత 7 నెలల నుంచి హరీష్ బాబు గారే ఎమ్మెల్యే అయింది. ఈ కేసు వేసిన రైతు కూడా ఆయన అనుచరుడు అని ఇక్కడ బట్పల్లి గ్రామస్తులు, అందెల్లి గ్రామస్తులు చెప్తున్నారు. మరి ఆయన ఆ రైతును పిలిపించి, అయ్యా నీ కంపెన్సేషన్ నేను ఇప్పిస్తాను, నువ్వైతే ల్యాండ్ వదులు అని చెప్పి బడ్జెట్ శాంక్షన్ చేయించుకొని మరి రోడ్డు వేయాల్సిన పరిస్థితి. 7 నెలలు అయింది. మరి హరీష్ బాబు గారు ఎక్కడ పోయినరో ఏందో, ఆయన మరి కేవలం ఆ నిరాహార దీక్షలకు లేకపోతే ఇంకేవో కార్యక్రమాలకు మాత్రమే బిజీగా ఉన్నారు తప్ప ఈ రోడ్డు గురించి ఎన్నడూ కూడా ఆలోచించలేదు. ఇక్కడ ప్రభుత్వం ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఆటోలు కానీ, మోటార్ సైకిళ్ళు కానీ, కార్లు కానీ, జీపులు కానీ ఏవి పోలేని పరిస్థితి. పోయినవన్నీ కూడా ఈ చాంబర్లు పగిలిపోవడం, లేకపోతే షాకప్ జబర్లు పోవడం, తర్వాత నడుము నొప్పి రావడం, అంత దయనీయమైన పరిస్థితి. ఇంకా వానకాలం స్టార్ట్ కాలేదు. వానకాలం స్టార్ట్ అయితే అసలు ఎవరు కూడా పోలేని పరిస్థితి. మరి అలా హరీష్ బాబు గారికి సోయలేదు, అదేవిధంగా మరి అధికారులకు కూడా సోయలేదు. అందుకొరకు అర్జెంటుగా మరి హైకోర్టులో ఏదైతే స్టే ఉన్నదో ఆ స్టేను వెకేట్ చేయించి అర్జెంటుగా మరి ఆర్అండ్బి శాఖ దగ్గరికి పోయి దీనికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, అది అలాట్ చేయించుకొని రైతుకు సముచితమైన నష్టపరిహారం ఇచ్చి దాని తర్వాత ఈ రోడ్డు వెంట వెంటనే స్టార్ట్ చేయాలి. మళ్ళీ వానలు వచ్చినట్టు చాలా కష్టమవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా నేను మళ్ళొకసారి చెప్తున్నా, బట్పల్లి గ్రామ ప్రజలకు, అదేవిధంగా అందెల్లి గ్రామ ప్రజలకు తప్పకుండా భారత రాష్ట్ర సమితి నుంచి ఈ సమస్య మీద పోరాడతాం. తప్పకుండా ఇది ఈ సంవత్సరం లోపల ఇది రోడ్డు చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున నెల లోపల రోడ్డు చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ప్రారంభిస్తాం. ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. జై telangana.
జై telangana.